హలో గైస్, అసలు kanyakumari అనేది మిస్సింగ్. kanyakumari అనేది ఎందుకు మిస్ అవుతుంది? అసలు ఒక ప్రాజెక్ట్ కేరళలో స్టార్ట్ చేయడం వల్ల kanyakumari ఎందుకు మిస్ అవుతుంది? అండ్ దీంట్లో ఇండియాలో ఉన్న ఒక పెద్ద కంపెనీ గ్రూప్ ఫ్యామిలీ కంపెనీ అనేది ఎందుకు దీంట్లో ఇన్వాల్వ్ అయింది? అసలు దానివల్ల ఇండియాకి నష్టాలేంటి, లాభాలేంటి? ఇండియాకి నష్టం లేకపోయినా తమిళనాడులో ఉన్న kanyakumariకి ఎంతవరకు నష్టం ఉంది? దీని గురించి మనం అనేది తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి. Please guys, like and subscribe, comment చేయండి. Welcome to MDTV. Guys, main matter ఏంటంటే కేరళలో ఒక ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశారు. అది స్టార్ట్ చేసింది ఎవరంటే అదానీ గ్రూప్స్. అదానీ గ్రూప్స్ అనేది ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశారు. ఆ ప్రాజెక్ట్కి అసలు తమిళనాడులో ఉన్న kanyakumariకి ఏంటి సంబంధం అనేది కూడా తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటిదంటే ఆ ప్రాజెక్ట్ అనేది ఎందుకు స్టార్ట్ చేశారు? ఆ ప్రాజెక్ట్ పేరు ఏంటంటే సాగరమాల ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ అనేది ఎందుకు స్టార్ట్ చేశారంటే యాక్చువల్లీ మనకి పోర్ట్ ఏరియాస్ ఉంటాయి. పోర్ట్ ఏరియాస్ ఉండే దగ్గర ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా మీరు వైజాగ్, చెన్నై ఇట్లా పోర్ట్ ఏరియాస్ ఉండే దగ్గర మోస్ట్లీ పెద్ద షిప్ ఏదైతే ఉందో అది రావడం అనేది కష్టం. దగ్గరకు రావడం అంటే పోర్ట్ దగ్గరకు రావడం అనేది కష్టం. ఎందుకంటే ఆ కింద చాలా వెయిట్ అండ్ చాలా వరకు ఈ మట్టి ఇదంతా దగ్గరలో ఉండడం వల్ల పోర్ట్ అనేది రావడం కష్టం. అప్పుడు ఏమవుతుందంటే పోర్ట్ మిడిల్లో ఎక్కడైతే బోట్ షిప్స్ అనేది మిడిల్లో ఉండి అక్కడి నుంచి ఏవైతే ఉన్నాయో థింగ్స్ దాంట్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ చిన్న చిన్న బోట్లలో తీసుకొని రావడం అనేది జరుగుతుంది. దీనికి అనేది చాలా కాస్ట్ అవడమే కాకుండా చాలా రిస్కీతో కూడిన పని చాలా ఉంటాయి. అందుకనేసి ఇక్కడ ఏమైందంటే కేరళలో ఉన్న విలంజిం, నాకు సరిగ్గా పేరు పలకనీకి రావట్లేదు, అది ఇంకా అర్థం చేసుకోండి. విలంజిం అనే ఒక ఏరియా దగ్గర ఏమంటే పెద్ద షిప్స్ అంటే కింద మట్టి ఇదని లేకుండా పెద్ద షిప్స్ డైరెక్ట్గా వచ్చే అంత స్పేస్ అనేది అంత కిందకి అనేది లోయలకి అనేది ఉందన్నమాట విలంజిం అనే ఒక ఏరియా దగ్గర. ఆ ఏరియా దగ్గర అది ఉండడం తోటి ఇప్పుడు మనం డైరెక్ట్గా ఆ షిప్ అనేది తీసుకురావడం అనేది జరుగుతుంది. దానివల్ల అది రావడం వల్ల దగ్గరికి రావడం వల్ల ఏమవుతుందంటే ఈ షిప్స్లో తీసుకురావడం ఈ చాలా వర్క్ అనేది తగ్గుతుంది. ఓకే, ఇలా అనేసి ఉందన్నమాట. ఇప్పుడు దానికి అసలు kanyakumariకి ఏంటిది అనేది కూడా చెప్తాము. అసలు దానికి దీనికి లింక్ ఏంటిది అనేది కూడా చెప్తాము. అండ్ దూరంగా ఉన్న దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఈ వాటర్ ఫ్లో అనేది ఆపడం కోసం అండ్ మట్టి ఇలాంటివన్నీ ఉండకుండా ఉండడం కోసం మట్టి అనేది చేరిపోవడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఇలా అంతా క్లీన్ చేయడానికి చాలా డబ్బు అనేది మనీ అనేది అవుతుంది. ఎందుకంటే మనకి ఆ దూరం నుంచి వచ్చేటప్పుడు కావచ్చు, దగ్గరలో నార్మల్ ప్లేస్లో, నేను చెప్పింది నార్మల్ ప్లేస్లో తీసుకురావాలంటే అది కష్టం అవుతుంది. అందుకని ఈ విలింజం అనే ఏరియా దగ్గర మనకి ఆ స్పేస్ అనేది ఉండడం వల్ల అది తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఆ షిప్ను తీసుకొస్తే ఆ అలలు ఇవంతా రాకుండా ఉండడానికి ఒక ఏరియా అనేది కట్టాల్సి ఉంటుంది. అంటే ఎందుకంటే ఆ షిప్ అనేది దాని లోపల వచ్చి ఆ అలలు రాకుండా స్టేబుల్గా ఉండడానికి ఒక అంటే వాటర్ అన్ని అలలు లేకుండా బ్రేక్ వాటర్ కన్స్ట్రక్షన్ అనేది ఒకటి చేస్తారనమాట. అది చేయడానికి కొన్ని టన్నుల స్టోన్ అనేది కావాల్సి ఉంటుంది, కొన్ని టన్నుల స్టోన్ అనేది కావాల్సి ఉంటుంది. దానికోసం అనేది ఆ స్టోన్స్ కోసం అనేది ఇప్పుడు మనకి ఏం చేస్తున్నారంటే స్టోన్స్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఆ స్టోన్స్ అనేది ఇప్పుడు కేరళ దగ్గర ఉన్న ఏరియాలలో అంత స్టోన్స్ అంత ఇది అనేది అంత ఎక్విప్మెంట్ తీసుకురావడం అనేది కష్టం ఉంది. బట్ ఇక్కడ దగ్గరలో ఎక్కడ ఉంది ఇలా అని చూస్తే అది ఈ ఏరియాకి కన్యాకుమారికి అనేది దగ్గర ఏరియా అనమాట. కన్యాకుమారికి దగ్గర ఏరియా ఉండడం వల్ల ఇక్కడ వెస్టర్న్ ఘాట్స్ అనే ఒక కొండలు ఇవన్నీ ఉండడం వల్ల అక్కడ ఏమంటే అక్కడి నుంచి మొత్తం క్వారీ అనేది తవ్వి ఇది తీసుకురావడం అనేది జరుగుతుంది. యాక్చువల్లీ ఇది గవర్నమెంట్ అనేది రెండు Kerala government plus Tamil Nadu government ఒప్పుకొని అగ్రిమెంట్ చేసుకొని తీసుకెళ్ళండి ఇక్కడి నుంచి అనే విధంగా పర్మిషన్ అనేది ఇచ్చారు. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే ఈ కొండలు అనేది తీస్తూ ఉండగా కొన్ని నేచర్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, నేచర్ యాక్టివిటీస్ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా స్టార్టింగ్ లో చెప్పారనమాట. ఏమనంటే అసలు వీళ్ళు ఇది తప్పు మీరు చేసేది, ఇలా చేయకండి ఇలా అని కూడా చెప్పడం అనేది జరిగింది. కానీ వాళ్ళు అనేది మాకు గవర్నమెంట్ పర్మిషన్ ఉంది ఇలా అనేసి వీళ్ళు తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. కొన్ని డేస్ అయ్యేసరికి ఏమవుతుందంటే ఇక్కడ చాలా మంది ప్రజలు అండ్ యూట్యూబర్స్ వీళ్ళంతా కూడా చెప్తుంది ఏమిటంటే కొన్ని డేస్ అయ్యేసరికి అసలు కొండలే ఉండట్లేదు. ఇప్పుడు మనకి ఒక మహర్షి మూవీలో ఒక సీన్ ఉంటది, ఏంటిదంటే మీరు ఊరికెళ్ళి వచ్చే పాటికి మీ ఊరే లేదంటే ఎలా ఉంటుందండి అనే విధంగా. ఆ విధంగా ఇది ఏమవుతుందంటే మనకి ఒక కొన్ని డేస్కి మొత్తం ఏరియా ఏరియా కొండలు కొండలు అనేది వెళ్ళిపోతుంది అనమాట. కొండలు కొండలు అనేది మొత్తం కట్ చేసి మొత్తం తీసుకెళ్ళిపోతున్నారు. పెద్ద పెద్ద కంటైనర్స్లో దీనిలో తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. కొన్ని టన్నుల టన్నులు స్టోన్స్ అనేది తీసుకెళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతుంది. దీన్ని చూసి ఆ ఊరు ప్రజలు కావచ్చు, అక్కడ ఉండే ప్రజలు కావచ్చు, వీళ్ళందరూ చాలా ఎమోషనల్ అయ్యి బాధపడి దీనికోసం అనేది ప్రొటెక్షన్ అనేది చేయడం జరిగింది. అండ్ దాని లోపలికి వెళ్ళాలంటే కూడా ట్రై చేస్తుంటే కూడా అసలు ఏం చేస్తున్నారు, ఇంత టన్స్ అనేది ఎలా వెళ్తుంది ఇలా అని చూద్దామంటే కూడా వాళ్ళు అలో చేయట్లేదంట దాని లోపలికి ఇలా అనే చెప్తున్నారు. అండ్ వాళ్ళు ప్రొటెక్ట్ చేసేది కూడా రైట్, ఎందుకంటే కొన్ని ఇయర్స్ కొండలు కదా అవన్నీ. ఇప్పుడు ఒక ఊరికి కొడైకెనాల్ లేకుంటే ఊటీ ఇలాంటివి చూస్తే మౌంటైన్ ఏరియాస్ అని అంటారు కదా. ఇలాంటి వాటికి టూరిజం కానీ ఇలాంటి వాటికి అనేది చాలా రావడం ఇలాంటివి కూడా జరుగుతుంది. అలానే kanyakumari కూడా ఒక పేరున్న ప్లేస్ అనేది అందరికి తెలిసిన విషయమే. బట్ అవి అనేది వెళ్ళిపోవడం ఇదన్నీ చూసి వాళ్ళు ఫుల్ అనేది ఎమోషనల్ ఇదంతా అవడం వల్ల ప్రొటెక్షన్ అనేది చేయడం అనేది జరుగుతుంది. కొన్ని డేస్కి వెళ్తే మా ఊరే ఉండదు అనే విధంగా చెప్తున్నారు అనమాట. కానీ ఇంకోటి ఏమిటంటే మెయిన్ మ్యాటర్ ఏమిటంటే ఇది అనేది ఇది కరెక్టా కాదా అనుకుంటే ఇది ఒక కరెక్ట్ అయిన ప్రాజెక్టే, అసలు కరెక్ట్ గానే జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ అనేది అసలు ఇండియా కోసమనే చేస్తున్నారు. అది ప్రాజెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే చాలా మంది చాలా ఉద్యోగాలు వస్తాయి, చాలా కంపెనీస్ అనేవి వస్తాయి, అండ్ ఎంప్లాయ్మెంట్ పెరగడమే కాకుండా చాలా కంట్రీస్లో మనం చూసుకుంటే చైనా, ఇంకా మలేషియా, శ్రీలంక ఇలాంటి కంట్రీస్లో చూసుకుంటే ఇలా డైరెక్ట్ పోర్ట్ ఏరియాస్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. బట్ మన ఇండియాలో కూడా ఇది మనం ఎందుకు చేయకూడదు ఇలా అనే విధంగా చాలా పెద్ద కంపెనీస్ ఇవన్నీ వచ్చి స్టార్ట్ చేయడం, గవర్నమెంట్ కూడా దీనికి అప్రూవల్ ఇవ్వడం ఇదంతా కూడా జరిగింది. బట్ మెయిన్ ఏమంటే అక్కడున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మాకు మా ఏరియా మొత్తం ధ్వంసం అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు పోర్ట్ అనేది వేరే ప్లేస్లో కట్టొచ్చు, వేరే ఆలోచనలు ఏదన్నా చేయొచ్చు, కానీ మౌంటైన్స్ అనేది కూలిపోవడంతో అది మళ్ళీ బిల్డ్ చేయలేం కదా, మౌంటైన్స్ అనేది బిల్డ్ చేయలేం కదా ఇలా అనేసి క్వశ్చన్స్ అనేది రేజ్ చేస్తున్నారు. యాక్చువల్లీ అది కూడా రైటే. కాకపోతే కొంతమంది ఏం చెప్తున్నారంటే దీనికి ఆల్టర్నేట్గా వేరే ఏదన్నా ఆలోచించవచ్చు కదా, వేరే విధంగా ఏదన్నా థింక్ చేసి ఏదన్నా చేయొచ్చు కదా అనే విధంగా కూడా చెప్తున్నారు. బట్ ఇది గవర్నమెంట్ పరంగా, ఇండియా డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే ఇది ఒక గుడ్ థింగ్. అండ్ ఒక kanyakumari, ఓన్లీ kanyakumari తరపున చూసుకుంటే ఆ ఊరే అనేది లేకుండా పోవడం, కొన్ని డేస్కి ఆ ఊరే, ఇప్పుడు ఊరంటేనే నార్మల్ మౌంటైన్స్ ఇలాంటివి ఉంటాయి. ఆ మౌంటైన్సే లేకపోతే నెక్స్ట్ జస్ట్ ఆ ఊరు ఏదో ఉంది అనే విధంగా ఉంటది. అలా అని వాళ్ళు చాలా బాధపడడం, అరే మనం ఇక్కడన్నా తిరిగినాం ఇలా అనేసి వాళ్ళకి చాలా బాధలు ఉంటాయి. అందుకనేసి kanyakumari పీపుల్స్ ఏం చేస్తున్నారంటే ప్రొటెక్షన్ అనేది చేస్తున్నారు. బట్ వాళ్ళు చెప్పింది రైటే, గవర్నమెంట్ చేసేది రైటే. అండ్ మీకేం అనిపిస్తుంది అసలు? దీనికి ఆల్టర్నేట్గా వేరే ఏదన్నా ఆలోచిస్తే బెటర్ అనిపిస్తుందా, లేకుంటే గవర్నమెంట్ చేసేది రైట్ అనిపిస్తుందా, లేకుంటే kanyakumari పీపుల్ ప్రొటెక్ట్ చేసేది రైట్ అనిపిస్తుందా, ఏదనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ గైస్, మీకు కానీ ఈ వీడియో కానీ పూర్తిగా చూసింటే, మీకు కానీ నచ్చింటే, ఈ ఇన్ఫర్మేషన్ అనేది వర్తి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.